రేపు భువనగిరి పార్లమెంటు ఎన్నికల సన్నాహంలో భాగంగా బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం సమ్మేళనము భువనగిరి సాయి కన్వెన్షన్లో నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి అందరికీ మార్గదర్శనం చేయడానికి రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు హాజరవుతున్నారు అట్లాగే ఈ ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పటేల్ గారు రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ గారు కూడా పాల్గొంటారు వారితో పాటు పార్లమెంటు పొలిటికల్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఎన్విఎస్ ప్రభాకర్ గారు అట్లాగే కాసం వెంకటేశ్వర్ గారు ఈ క్లస్టర్ పార్లమెంట్ క్లస్టర్ ఇన్ఛార్జ్ పార్లమెంట్ అనుకుంటున్నారు వారు వారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా అట్లాగే ప్రేమేందర్ రెడ్డి గారు స్టేట్ జనరల్ సెక్రటరీ వారు పాల్గొంటున్నారు దాంతోపాటు మాజీ పార్లమెంట్ సభ్యులు మన ప్రస్తుతం అభ్యర్థి డాక్టర్ బూర నరసే గౌడ్ గారు కూడా పాల్గొంటారు ఈ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా బూత్ స్థాయి కార్యకర్తలు పాల్గొన్నారు మీ ద్వారా అప్పీల్ చేయడం ఏంటంటే ఈ సమావేశం సమ్మేళనం అంతా విజయవంతం చేస్తారని బూర నరసే గౌడ్ను గెలిపిస్తారని మీ ద్వారా ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మీడియా మిత్రులందరికీ నమస్కారాలు పెద్దలు జిల్లా అధ్యక్షులు పాశం భాస్కర్ గారు మరియు మిగతా కార్యకర్త సోదరు రేపు భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ బూత్ అధ్యక్షుల సమ్మేళనము జరుగుతున్నది ప్రతి బూత్ నుంచి కూడా బూత్ కమిటీలు ఆ పై స్థాయి కార్యకర్తల్ని పిలిచి ఒకరోజు వర్క్షాప్ నిర్వహించాలని రాష్ట్ర పార్టీ నిర్ణయించడం జరిగింది దీనికి స్టేట్ ఇన్ఛార్జి ఆల్ ఇండియా నుంచి ఉన్నటువంటి అభయ్ పాటిల్ గారు జి కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు వారు ప్రత్యేకంగా వచ్చి కార్యకర్తలకు సరైనటువంటి దిశలో పోలింగ్ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉండాలి భువనగిరి పార్లమెంట్లో మనం ఏ రకంగా చేయాలి అనేటువంటి ఒక విషయాల మీద వారు విస్తృతంగా కార్యకర్తలతో మాట్లాడటానికి రావడం జరుగుతుంది మిత్రులారా గత నెల రోజుల నుంచి మా అభ్యర్థి శ్రీ డాక్టర్ బోరనరసే గౌడ్ గారు భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అరవై రెండు మండలాలలో విరామం లేకుండా ఎండలో ఆహర్నిషన్ కష్టపడుతూ తిరుగుతున్నారు దాదాపు వన్ మంత్ నుంచి ప్రతి మండలంలో మేజర్ గ్రామాలను టచ్ చేస్తూ అన్ని సంఘాలను అందరి వ్యక్తులను మేధావులని సామాన్యమైనటువంటి మానవుల్ని కలుసుకుంటూ కూడా తిరుగుతున్నారు ఈరోజు భువనగిరి పార్లమెంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం ఏర్పడ్డది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మంచి డాక్టరు సమాజంలో పేరున్నటువంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాల వ్యక్తి కాబట్టి ఈ భువనగిరి పార్లమెంటును ఈసారి భువనగిరి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ బూర నరసే గౌడ్ గారిని గెలిపించాలని భువనగిరి పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలు మానసికంగా సిద్ధపడ్డారు ఇది మా తొలి విజయంగా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం కాబట్టి ఇంకా మా కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ రాబోయే రోజు వన్ మంత్లో కూడా ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి ఒక ఒక ప్రణాళిక కోసము రేపటి జరిగబోయే సమావేశంలో మా రాష్ట్ర అధ్యక్షుడు మాకు మార్గదర్శనం చేయడానికి రావటం అనేది జరుగుతుంది కాబట్టి భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజల్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని మద్దతు ఇవ్వడానికి మానసికంగా సిద్ధమయ్యారు కాబట్టి పత్రికా విలేకరులు మేధావులు వివిధ సామాజిక వర్గాలందరూ కూడా పూర్తి మద్దతు ఇచ్చి ఈ నెల రోజులు మాకు సహకరించి ఈ విజయానికి తోడ్పడాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ రేపు సమావేశానికి ప్రత్యేకంగా మీడియా వాళ్ళని కూడా ఆహ్వానించడం అనేది జరుగుతుంది ప్రతి పార్లమెంటులో కూడా బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి యొక్క సమావేశం నిర్వహించాలి అందులో భాగంగా రేపు భువన్గిరి పార్లమెంటుకి సంబంధించి బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి అంటే జిల్లా రాష్ట్ర స్థాయి ఉన్నటువంటి అందరికీ కూడా రేపు ఈ సమావేశంలో ఆహ్వానం పలకడం జరిగింది కేవలం ఆహ్వానితులకు మాత్రమే ఈ సమావేశం దాని తర్వాత ఎన్నికల నాటికి అంటే మే పదకొండవ తేదీ ప్రచారం ముగిసే నాటికి ఖచ్చితంగా మూడు పర్యాయాలు ప్రతి ఓటర్ని కలవాలి బూత్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ని కలవాలి తర్వాత ఈసారి కోఆర్డినేటర్ సిస్టమ్ అంటే ఒక మండలానికి ఇద్దరి నుంచి ఐదుగురిని ఒక కోఆర్డినేటర్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఏ మండలం ఉన్నటువంటి సీనియర్లు మండల అధ్యక్షులు ఆ కోఆర్డినేషన్ టీంలో ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా ఒక్కొక్క ఓటర్ని కనీసం సార్లు మినిమం సార్లు కలిచే విధంగా అదే కుల సంఘాలని మేధావుల్ని అన్ని వర్గాలను కలిసే విధంగా ఒక ప్రణాళికను తీసుకొని ఈ ఎలక్షన్ రంగంలోకి ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ తోటి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది మరి ఉన్న ముగ్గురు అభ్యర్థులు మెరుగైన అభ్యర్థి విద్యావంతుడు డాక్టరు మరి అందరూ కూడా ఏదైతే మేము ప్రచారం తిరిగినప్పుడు అవుట్ రైడ్ అంటే బయటకు వచ్చి స్వచ్ఛందంగా కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు బతురు మేము మీడియా మిత్రులు అందరినీ కూడా కోరుతున్నాం ఇప్పటి నుంచి ఎన్నికలు ముగిసే వరకు తర్వాత కూడా మాకు మీ సహాయ సహకారాలు ఎప్పుడూ అందించాలి రేపు జరగబోయే ఈ యొక్క పార్లమెంటు మీరు మీరందరూ కూడా ఆహ్వానితులు మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయడంలో మాకు సహకరించాలని చెప్పి కూడా ಯಾದಾದ್ರಿ ಭುವ ಜಿಲ್ಲಾ ಪಾರ್ಟಿ ತರಫುನ ನಾನು ಕೂಡ ಕೂರುಕು